Hi friends, welcome back to Poornimafamily channel. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న టాపిక్ ఏంటంటే, అది కొంతమందికి కామెడీగా అనిపించవచ్చు, కొంతమందికి అవును నిజమే అనిపించవచ్చు, కొంతమందికి ఇది చాలా రాంగ్ అని కోపం కూడా రావచ్చు. ఎవరికి ఏది వచ్చినా నేను చెప్పాలనుకున్న విషయం అయితే నేను యూట్యూబ్లో అయితే షేర్ చేస్తాను, తప్పకుండా వినేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. వీడియోని మాత్రం తప్పకుండా పూర్తిగా అందరూ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, చాలా మంది లేడీస్ ఎలా ఫీల్ అవుతారంటే, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల దగ్గర చాలా జాగ్రత్తగా పెరిగాము, ఎంతో ముద్దుగా పెరిగాము అని అనుకుంటారు. అది ఇంత అయిన తర్వాత మ్యారేజ్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత అందరినీ విడిచిపెట్టి, మా తల్లిదండ్రులు విడిచిపెట్టి, మా అన్నదమ్ములు విడిచిపెట్టి, లేకపోతే మా అక్క చెల్లెలు విడిచిపెట్టి, అందరినీ వదిలేసి భర్త దగ్గరికి వస్తున్నామని చెప్పేసి చాలా మంది అమ్మాయిలు అయితే ఫీల్ అవుతూ ఉంటారు కదా. నిజమే, నేను ఒక అమ్మాయిగా నేను ఫీల్ అవుతాను. అందులోనే నేను ఎక్కడ రాంగ్ అని అంటలేదు. ప్రతి ఒక్కరికి ఫీలింగ్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఎమోషన్స్ ఉంటాయి, నేను కాదంటం లేదు, కరెక్టే, అందరూ ఫీల్ అవుతారు. అక్కడ వరకు మీరు ఒప్పుకుంటున్నారు కదా, ఓకే. ఓన్లీ అమ్మాయిలే ఫీల్ అవుతున్నారా, అబ్బాయిలకి ఎక్కడా లేదా అనేది నా క్వశ్చన్ మార్క్. ఎందుకు అంటే అబ్బాయిలకి ఎందుకు లేదు, అబ్బాయిలు అమ్మాయిలే కదా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి అత్తారింటికి వస్తారు, అందువల్ల అబ్బాయికి ఏం ప్రాబ్లం లేదు, అబ్బాయి హ్యాపీగా ఉంటున్నాడు, అమ్మాయి జీవితాంతం పేరెంట్స్ ను వదిలేసి వాళ్ళు మర్చిపోయి ఎంతో బాధతోని అత్తోరింట్లో ఉండాలని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. అది చాలా రాంగ్. ఎందుకంటే ఈక్వల్ గా భర్త కూడా తల్లిదండ్రులు వదిలేసే ఉంటున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటారా, మనకి మ్యారేజ్ అయ్యి వైఫ్ అండ్ హస్బెండ్ కి చక్కగా మ్యారేజ్ చేసి ఇంట్లో అయితే పెడతారు. అప్పటి రోజుల్లోనే ఉమ్మడి కుటుంబం, అలాగే ఒక జాబ్స్ అవని ఏదైనా వర్క్ చేసినా అవని ఓన్లీ అక్కడే లొకాలిటీలోనైతే ఉండేవారు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఏం జరుగుతున్నాయంటే ఎక్కడ ఏ లొకాలిటీలోనైతే ఉండడానికి అవ్వట్లేదు. ఎందుకంటే జాబ్స్ పరంగా చాలా మంది అదర్ సిటీస్కి వెళ్తున్నారు, అదర్ కంట్రీస్ కి కూడా వెళ్తున్నారు. అందువల్ల తల్లిదండ్రులు అయితే హోమ్ టౌన్ లోనే ఉంటున్నారు. అక్కడ తల్లిదండ్రుల్ని అబ్బాయి కూడా చక్కగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు. అక్కడ పేరెంట్స్ సింగిల్ గానే ఉండిపోతున్నారు. ఎవరి తల్లిదండ్రుల దగ్గర అమ్మాయి అబ్బాయి అయితే ఉండట్లేదు ఈ రోజుల్లోనే. అదొకటి గుర్తుపెట్టుకొని ఆడవాళ్ళు ఎప్పుడు మేము ఒంటరిగా ఉంటున్నాము, మేము తల్లిదండ్రులను వదిలేసాము, ఎంతో సాక్రిఫైస్ చేస్తామని అనకండి. ఈక్వల్ గా అబ్బాయి కూడా అంతే సాక్రిఫైస్ చేస్తే తిరుగుతున్నాడు. ఎందుకంటే అబ్బాయికి జాబ్ రీత్యా, పిల్లల సెటిల్మెంట్ రీత్యా అలాంటి విషయాలు వల్ల కొంచెం అవుటర్ గానే ఉండవలసి వస్తుంది. ఇంకా అమ్మాయే ఈ విషయం అని, హాలిడేస్ అని, ఇంకా మరొక మరొక విషయాలు ఉంటాయి కదండి ఆడపిల్లకి, పిల్లలు పుట్టినప్పుడు కానీ అలాగా మరొక మరొక విషయాలు ఉన్నప్పుడు ఇంకా తల్లిదండ్రుల దగ్గర ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటది. అబ్బాయి విషయానికి వస్తే డైలీ వర్క్ చేయడానికి వెళ్ళి ఓన్లీ రెస్ట్ రోజు ఇంట్లో నుండి రెస్ట్ తీసుకోవడం తప్ప, అంతకు మించి ఎక్కువ హాలిడేస్ వస్తేనే గానీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి స్పెండ్ చేయడానికి లేదు. ఇంకా అమ్మాయికైనా ఛాన్స్ ఉంటది కానీ అబ్బాయికి ఛాన్స్ ఉండదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. అంతేగాని చాలా మంది ఏదో చాలా వరకు వీడియోలు అయితే చూస్తూ ఉంటాము, ఏదో జరిగిపోతుంది, మాకే ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి చాలా మంది ఫీల్ అవుతుంటారు. ఎప్పుడు ఆ మిస్టేక్ చేయకండి. అయినా తల్లిదండ్రులు వదిలేసి వచ్చేసిన తర్వాత హస్బెండ్ అనే వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు అని అంటే అసలు తల్లిదండ్రులు కూడా గుర్తు రావట్లేదు కొంతమంది ఆడవాళ్ళకైతే. అందువల్ల ఎప్పుడు ఎప్పుడు ఎలాంటి ఫీలింగ్స్ పెట్టుకోకండి. అలాగే హస్బెండ్ని అస్తమానికి మేము మా తల్లిదండ్రులు వదిలేసి వచ్చేసాము, మేము ఎంతో సాక్రిఫైస్ చేసాం అని చెప్పేసి అతన్ని ఇరిటేట్ చేయకండి. ఎందుకంటే అతను చేస్తుంది సేమ్ ప్రాబ్లము. మీరు ఒకసారి గమనించుకోండి. మీ హస్బెండ్ కూడా తల్లిదండ్రులు ఎవరో ఉంటారు, నేను అందరినీ అంటలేదు, ఎవరో తల్లిదండ్రుల దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారు. ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర ఉన్న వాళ్ళు, అక్కడే జాబ్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళు దగ్గర అటాచ్మెంట్గా ఉండగలుగుతున్నారు. మాక్సిమం 90% మాత్రం చాలా మంది అయితే దూరంగానే ఉంటున్నారు. చేసేదే లేదండి, పరిస్థితులు, కొన్ని పరిస్థితుల కారణంగా జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఎవరిని ఏం అనడానికి లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఏదో మేమే సాక్రిఫైస్ చేస్తున్నాం అని మాత్రం అనుకోవద్దు. ఎవ్వరూ గొప్ప కాదు ఇందులోనే, అందరూ సమానమే, అందరికీ ఈక్వల్ గానే జరుగుతుంది. ఇందులోనే మీలో ఎంతమంది లేడీస్ ఈ విషయాన్ని ఒప్పుకుంటారండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే కానీ జెంట్స్ కానీ చూస్తున్నట్టుగా అయితే నేను ఈ విషయాన్ని కరెక్ట్గా చెప్పానా లేదా అండి, మీకు అర్థమైందా లేదా అండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.